భారత్ పాకిస్తాన్లు సంప్రదింపుల ద్వారా కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవాలని ఆశిస్తున్నట్లు చైనా పేర్కొంది. అందుకు తమ మద్దతు ఉంటుందని తెలిపింది. ఇది ఇరు దేశాల ప్రాథమిక ప్రయోజనానికి సంబంధించిన విషయమే కాకుండా అంతర్జాతీయ సమాజం ఉమ్మడి కోరిక అని తెలిపింది. భారత్ పాక్ మధ్య సైనిక ఘర్షణల నేపథ్యంలో చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ శనివారం రాత్రి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్తో ఫోన్లో మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడిని చైనా ఖండిస్తున్నట్లు పేర్కొన్న ఆయన అన్ని రకాల ఉగ్రవాద చర్యలకు తాము వ్యతిరేకమన్నారు. వర్తమాన అంతర్జాతీయ పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నాయని వాంగ్ యీ ఆందోళన వ్యక్తం చేశారు. ఆసియా ప్రాంతంలో ఎంతో కాలంగా నెలకొన్న శాంతి, స్థిరత్వాన్ని గౌరవించాల్సి ఉందని చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ అన్నారు. యుద్ధాన్ని భారత్ కోరుకోవటం లేదన్న డోభాల్ వ్యాఖ్యలను చైనా ప్రశంసిస్తున్నట్లు చెప్పారు. భారత్ పాక్లు శాంతంగా ఉండటంతో పాటు సంయమనం పాటించాలన్నారు. చర్చలు, సంప్రదింపుల ద్వారా విభేదాలు పరిష్కరించుకోవాలని, ఉద్రిక్తతలను నివారణకు ఇరు దేశాలు ప్రయత్నిస్తాయని ఆశిస్తున్నట్లు చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీ తెలిపారు.